ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు మనకు ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, తల్లి ఆలస్యం చేయకుండా ఈ లేఖని తీసి చూడు. క్షణంలో నిన్ను బాధ పెడుతున్న వారందరికీ కూడా వాళ్ళ ఆటలు నేను ఏ విధంగా కట్టించబోతున్నానో ఇది విని నువ్వు తెలుసుకోమ్మా అని బాబాగారు చెబుతున్నారండి. మరి బాబాగారు వెనకాల ఉన్న పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఇప్పుడు నీకు ఎవరైతే ద్రోహం చేశారో, ఎవరైతే నిన్ను, నీ మనసును, నీ కుటుంబాన్ని బాధ కలిగించే మాటలు అన్నారో, ఎవరైతే నిన్ను నలుగురిలో అవమానాలకు గురి చేస్తున్నారో వాళ్ళందరికీ నేను శిక్షిస్తున్నానమ్మా. అవును బిడ్డ, నిన్ను వాళ్ళ మాటలతో కానీ చేష్టలతో కానీ నిన్ను కన్నీరు మున్నీరుగా బాధపెట్టిన వారిని ఎవరినీ కూడా నేను వదిలిపెట్టను. ఇక అలాంటి వ్యక్తులకి నేను ఏ విధంగా చేయబోతున్నానో, వారికి తగ్గటువంటి శిక్ష ఏ విధంగా వేయబోతున్నానో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఈ లేఖని తీసి చూడమ్మా. నీ మనస్సుని ఎప్పుడైనా నిబ్బరంగా ఉంచుకో. నీ జీవితాన్ని నేను మారుస్తాను బిడ్డ. ఎవరి మాటల వల్ల నువ్వు అవమానపడ్డావో, ఎవరి వల్ల బాధపడ్డావో నాకు అన్నీ తెలుసమ్మా. నీ బాబా ఈ సందేశం పంపింది నీ కోసమే తల్లి. నీ బిడ్డలందరూ సంతోషంగా ఉండాలి అని ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చానమ్మా. మరి బిడ్డ, ఈరోజు ఈ లేఖలో ఉన్న సందేశాన్ని నీ బాబా నీకు వినిపించబోతున్నారు. జాగ్రత్తగా విను. ఇది నువ్వు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఒక్కసారి మనసులో తలుచుకొని నీ సాయి రూపాన్ని తలుచుకో, నీ సాయి నామాన్ని పఠించు. వెంటనే ఈ లేఖని తాకావు కదా, ఇక నీకు నీ సాయి ఇస్తున్న సందేశం ఏమిటో జాగ్రత్తగా విను. అనవసరంగా లేనిపోని ఆలోచనలతో నువ్వు ఇది సందేశం విన్నావు అంటే నీకు ఏమీ అర్థం కాదమ్మా. కాబట్టి మనస్సుని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మనసు మొత్తం నీ సాయికి అప్పగించి నువ్వు ఈ సందేశం చివరి వరకు జాగ్రత్తగా విను తల్లి. నీ జీవితానికి సంబంధించిన మాటలు ఎన్నో ఉన్నాయమ్మా. నీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు, మలుపులు, మెలకువలు ఒక్కొక్క దానికోసం అయితే ఒక్కోసారి నీ జీవితమే నీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు, మలుపులు, మెలకువలు ఒక్కొక్క దానికోసమైతే ఒక్కసారిగా నీ జీవితమే తలకిందులైపోతూ ఉంది కదా.
ఈ క్షణంలో నీకు ఎన్నో ఎదురయ్యాయి. కానీ ఈ సందేశాన్ని ఈరోజు నువ్వు విన్నావు అంటే చాలా ఆనందంగా, మనసు కూడా హాయిగా ఉంటుంది. ఈరోజు నీ కన్నీళ్ళు అన్నీ కూడా శాశ్వతంగా దూరం కాబోతున్నాయమ్మా. కాబట్టి బిడ్డ, జాగ్రత్తగా ఉండు. ఎవరు నిన్ను బాధ పెట్టారో, ఎవరు నిన్ను అవమానాలకు గురి చేశారో వారి పేర్లన్నీ ఒక్కసారి తలుచుకో. ఇక ఈ క్షణమే నిర్లక్ష్యం చేయకు. ఈరోజు నీకు తెలియనటువంటి ఎన్నో రహస్యాలను నీకు చెప్పబోతున్నాను. కాబట్టి నువ్వు ఏ మాత్రం కూడా అస్సలు అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఈరోజు నీ సాయి చెప్పిన సందేశాన్ని నీ కంటపడిన వెంటనే ఈ లేఖని ఒక్కసారి తెరిచి చూడమ్మా. నీ తండ్రి నీ కోసం నేను నీకు పంపించిన ఈ సందేశం నువ్వు దీన్ని భావించు బిడ్డ. ఇది చివరి వరకు ఉంటే నీకు ప్రతి ఒక్కటి కూడా స్పష్టంగా అర్థమవుతుంది. చూడమ్మా, ఇప్పుడు నీకు ఇది వింటూ వింటూ కూడా కాస్త కంగారుగా ఉన్నావు కదా, అలానే భయంగా కూడా అనిపిస్తుంది కదా. అయితే అవన్నీ కూడా నీకు పూర్తిగా భయాలు, ఆందోళనలు కూడా నేను దూరం చేస్తాను. నీ సాయి నీకు ఎవరైతే మోసం చేయబోతున్నారో, ఎవరైతే నీకు కీడు తలపెట్టబోతున్నారో అవన్నీ కూడా నీకు కూడా తెలుసు, అలానే నాకు తెలుసు. ఎవరు నీకు నష్టం చేశారో, ఎవరు నీ మనసు గాయపరిచారో అన్నీ కూడా నాకు తెలుసమ్మా. బిడ్డ, నేను ఏదైనా కానీ నీకు అంతా మంచే జరగాలని చూస్తున్నాను. నువ్వు ఒక వస్తువును, బంధువులను నాది అని అనుకున్నప్పుడు కాసేపటికి అది నీ నుంచి దూరమైపోతుంది కదా. అందుకే దేని మీద ఎప్పుడూ కూడా ఎక్కువ ప్రేమని పెంచుకోకూడదు, ఆశలు పెంచుకోకూడదు. నువ్వు ఏ ఉద్దేశంతో నా దగ్గరకు అవుతున్నావో, ఈ సందేశంతో నాతో మాట్లాడుతున్నారు అనేది అర్థం చేసుకోలేక అయా అయోమయ పరిస్థితుల్లో ఉన్నావు అంటే ఆపదలో ఉన్నావమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నా వద్దకు వచ్చి, బాబా నన్ను ఏదో ఒక రకంగా మీరు జాగ్రత్తగా కాపాడుకుంటూనే వచ్చారు, కానీ నా చుట్టూ ఉన్నటువంటి మనుషుల నమ్మక ద్రోహులై నన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయంలో నా మనసును కష్టపెడుతూనే ఉన్నారు బాబా. ఇలా మాట్లాడటం వల్ల నాకు చాలా బాధగా ఉంటుంది బాబా. ఎందుకు బాబా అందరూ ఇలా ఉన్నారు? మరి వారి గురించి నేను ఎలా తెలుసుకోవాలి బాబా? ఎలా వారి నుంచి నేను బయటపడాలి తండ్రి అని నువ్వు ఎప్పుడూ కూడా దీనాతి దీనంగా అలాంటి వారి శత్రువుల మధ్య నుండి నిన్ను ఎలా ఏ విధంగా ఎలా బయటపడేస్తానో, ఎలా వారికి బుద్ధి చెబుతానో నీకు తెలుసా అమ్మా? నీకు మోసం చేయడం తెలియదు, అసలు రాదు. ఒకరి దగ్గర చేయి చాపడము తెలియదు, అలానే ఒకరిని బాధ పెట్టడం అంతకన్నా తెలియదు. ఒకరిని మోసం చేయటం, వారు సంతోషంగా లేకపోతే నువ్వు చూస్తూ కూడా ఆనందంగా ఉండటం కూడా నీకు రాదు.
నీ తెలివితేటలతో, రెక్కల కష్టంతోనే, నీ శ్రమతో నువ్వు నీ జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నావు. నీకు ఉన్న దాంట్లోనే తింటున్నావు. అలాంటి నిన్ను చూసి నవ్వేవాళ్ళు, నిన్ను చూసి అవమానాలకు గురి చేసేవాళ్ళు, అలానే నువ్వు బాగుంటే ఓర్చుకోలేని వాళ్ళు, నీ దగ్గర ఉన్న దాంట్లో నువ్వు తృప్తి పడుతున్న వాళ్ళు. కాబట్టి నీ సంపాదనతో, నీ కష్టార్జితంతో, ఒక్క రూపాయితో నువ్వు ఆనందంగా ఉంటావు. అవును కదమ్మా బిడ్డ. అందుకే నీ చుట్టూ ఉన్న వారికి, ఇతరులకు నీ మీద కాస్త ఈర్ష్య ద్వేషాలు మొదలయ్యాయి. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరూ లేరమ్మా, అలా అస్సలు లేరు. కాబట్టి అలాంటి వ్యక్తులు గురించి నువ్వు అస్సలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా ఎలా ఉన్నారో తెలుసా బిడ్డ? ఎవరు ఏమైతే నాకెందుకు, నేను బాగుండాలి అన్న స్వార్థంతో ఉన్నారు. అలానే ఇతరుల్ని మోసం చేసేవాళ్ళు సంతోషపడుతూ కూడా ఉన్నారు. అలాంటి క్రూరమైన మనుషుల మధ్య ఇప్పుడు నువ్వు జీవిస్తున్నావు బిడ్డ. ఏ వ్యక్తి అయితే ఎదుగుతున్నాడో, ఏ వ్యక్తి అయితే నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటున్నారో, ఏ వ్యక్తి అయితే ఏ సమస్యలు చీకాకులు లేకుండా ఆనందంగా వారి కుటుంబంతో సంతోషంగా గడుపుతున్నారో అలాంటి వ్యక్తులను చూసి ఈ లోకం ఎప్పుడూ కూడా ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోతూ ఉంటుంది. ఇది నిజమే. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా అన్యాయం అనేది తలపెట్టలేదు, ఎవరికీ కూడా కీడు చేయలేదు, హాని తలపెట్టలేదు. అందరూ బాగుండాలి బాబా, అందరిలో నేను ఉండాలి అని ఎప్పుడూ నా దగ్గరకు ప్రార్థనలు పెడతావు. అయితే తల్లి, ఈరోజు నీ గురించి అనవసరంగా అంటే నువ్వు చెడిపోతే బాగుండును, లేకపోతే నీకు అనారోగ్యం రావాలి, లేదంటే నువ్వు చేసే పనులు విఫలమైతే బాగుండును అని చెప్పి ఎవరైతే ఆలోచించి ఎదురు చూస్తున్నారో వాళ్ళే ఎక్కువగా నీ చుట్టూ ఉన్నారమ్మా. కాబట్టి అలాంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించడం, అలాంటి వారి గురించి నువ్వు భయపడుతున్నావు బిడ్డ. ఎందుకు చెప్పు? వారందరూ నిన్ను ఏమీ చేయలేరు. చూడు తల్లి, నిన్ను చిన్న భిన్నం చేయాలని చెప్పి వారు ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు. నీ పనులకు ఆటంకాలకు ఏర్పడేలా చేస్తున్నారు. నీ ఎదుగుదల ఆపాలని ప్రయత్నిస్తున్నారు. మరి ఇంకెందుకు బాబా వారు అలా చేస్తున్నారే? నేను ఎవరికి హాని చేయలేదు కదా బాబా, ఎవరిని నేను ఏమీ అనలేదు కదా సాయి అన్న అనుమానం కనుక నీకు వస్తే దీని వెనుకాల ఒక కారణం ఉంది బిడ్డ. అలానే ఆ వ్యక్తులు కూడా ఎవరనేది చెప్తాను, తెలుసుకో. ఏ నీ ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ నీ సాయి తండ్రిని ఒక్కసారి అలానే నా కళ్ళు మూసుకొని నీ సాయి రూపాన్ని తలుచు.